హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి దయచేసి. చేసుకున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా చిన్నపిల్లలకి. అదే స్కూల్ టయానికి వాళ్ళని ఇప్పటి నుంచే ఎర్లీగా లేపడం, స్నానం చేయించడం అవన్నీ మళ్ళీ అలవాటు చేయండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ హాలిడేస్ కాబట్టి లేటుగా లేవడం, టయానికి తినకపోవడం, ఆటలాడుకోవడం అలాంటివి చేస్తారు కదా. మళ్ళీ అలాంటి వాటికి అలవాటు అవ్వకుండా స్కూల్ టైంకి రెడీ అయ్యి తినేసి స్కూల్కి వెళ్ళిపోయేలాగా ముందు నుంచే మీరు వాళ్ళని ప్రిపేర్ చేయండి. ఇంకా ఏంటంటే మీ పిల్లలకి స్నాక్స్ షాప్ దగ్గర చిప్స్ అవి ఇవి కొనించకుండా మార్నింగ్ టైంలో టిఫిన్ ఏదన్నా లేకపోతే డ్రై ఫ్రూట్స్ అలాంటివి పెట్టడం అలవాటు చేయండి. ఎందుకంటే బయట చిప్స్ అవి తినడం వల్ల హెల్త్ బాగా ఖరాబ్ అవుతుంది. అలాంటివి ఏమీ పెట్టకుండా పిల్లలకి ఇప్పటి నుంచే డ్రై ఫ్రూట్స్ తినడం అవి నేర్పించండి. ఇంకా స్కూల్కి వెళ్ళడానికి మారాం చేస్తుంటారు, వాళ్ళని త్వరగా ప్రిపేర్ చేసి పంపించండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ నచ్చితే.